కనుక శ్రద్ధతోనే వారి అనుభవానికి వెళ్ళగలం. ఇప్పుడు ఇది మధ్య మధ్యలో ఆగి వివరణలు ఎందుకంటే ఆ నిరాకారతత్వం అందుతుందేమో అని ఆధ. నిరాకార అందుకు ఆ ఆకారము ఆవిడ కల్పించుకుంది కానీ ఆవిడ స్వరూపము నిరాకారం. లేకపోతే ప్రపంచమంతా వ్యాపించి ఉన్న శక్తికి ఇది ఆకారం నువ్వు పరిమితి చేయగలవా? అది ఆవిడే చేసుకుందిట. ఇలా చేసింది ఎక్కడుంది ఆవిడ ఆకార వర్ణన? పురాణాల్లో ఉందండి అనగనక ఆయన పట్టుకున్నాడు. పురాణాల్లో నామాల రూపాలు ఉన్నాయి కానీ ఉపనిషత్తుల్లో నామరూపాలు లేవండి అని. అంటే నువ్వు సరిగ్గా ఉపనిషత్తులు చదవలేదండి, లేదా సరైన గురువు గారి దగ్గర సంప్రదాయబద్ధంగా చదవలేదండి. అమ్మవారి రూపం ఎలా స్వీకరిస్తారు అనేది ఉపనిషత్తులో చూపిస్తున్నాడు చూడండి. స్వయోగ మాహాత్మ్యన్ సవ స్వయోగ మాహాత్మ్య నిర్మితేన అత్యద్భుతేన విస్మాపనీయేన రూపేణ దేవానాం ఇంద్రియ గోచరే ప్రాదుర్బభూవ. ఇది మంత్రం అండి ఉపనిషత్తుల్లో. ఎలా కనబడిందయ్యా అమ్మ అంటే స్వయోగ మాహాత్మ్య, అపరిమితమైన శక్తి సృష్టిలో దేనికైనా పరిమితం పెట్టగలదు ఆవిడ. పరిమితి పెడితే మాయ, పరిమితి పెట్టగలిగే అపరిమిత శక్తికే మహామాయ అని పేరు. సృష్టిలో ప్రతిదానికి పరిమితి పెట్టిన తల్లి భక్తులను అనుగ్రహించడానికి తనని తాను పరిమితం చేసుకుని వచ్చిందిట. ఆవిడ మాయను కంట్రోల్లో పెట్టుకుని ఆవిడ వచ్చింది. మనం మాయ కంట్రోల్లో ఉంటాం, ఆవిడ మాయను కంట్రోల్లో పెట్టుకుని ఒక అద్భుతమైన రూపం తీసుకుందిట. ఆ రూపం స్వయోగ మాహాత్మ్య నిర్మితేనా, తన యొక్క యోగ శక్తితో నిర్మించబడిన రూపం. అది ఎలా ఉందో తెలుసా? అత్యద్భుతేనా, అత్యంత అద్భుతంగా ఉందిట. అలాగే విస్మాపనీయేనా, మరపురాని విధంగా ఆశ్చర్యం గొలుపుతూ ఉన్నటువంటిది ఆ రూపము. అలాంటి రూపంతో దేవానాం ఇంద్రియ గోచరే ప్రాదుర్బభూవ, అక్కడున్న దేవతలందరి కళ్ళకి కనబడేటట్టుగా కనిపించింది ఆవిడే తన రూపంతో. కని ఆ రూపం ఎలా ఉంది? అత్యద్భుతం. అది అత్యద్భుత అత్యద్భుతేన విస్మాపనీయేన, అత్యద్భుతమై అలాంటి రూపంతో కనబడింది. కనుక అమ్మ రూపం అత్యద్భుతం, స్వయోగ నిర్మితం, నిర సహజంగా నిరాకారం. ఎక్కడ కనబడింది ఈ మంత్రం? ఎక్కడదో తెలుసా? కేనోపనిషత్తులోది. సతస్మిన్నేవాకాశే స్త్రియమాజగామా. అక్కడ దేవతలందరూ నన్ను మించిన శక్తిమంతులు లేరు లేరు అని వాదించుకుంటూ ఉంటే ఒక్కసారి పరమేశ్వరుడు జ్యోతి రూపంగా దర్శనమిచ్చాక, మిమ్మల్ని మించిన శక్తిమంతుడు నేను, అసలు మీ అందరికీ శక్తినిచ్చిన వాడిని నేను, మీకు నేను శక్తినిస్తే అది మీరు ఓన్ చేసుకుని తిరిగేస్తున్నారు పిచ్చివాళ్ళు అని చెప్పడం కోసం ఆ స్వామియే అమ్మ రూపంలో వచ్చేట ఒక్కసారి. ఆ అమ్మ అప్పుడు ఆ రూపం ఎలా ఉందంటే ఇక్కడ వర్ణించి చూపిస్తున్నాడు. కనుక ఇంద్రియ గోచరమైన రూపం ఆ తల్లే కల్పన చేసుకుంది. ఆ తల్లి నిజానికి నిరాకార, భక్తులను అనుగ్రహించారు సాకార. ఈ మాట పురాణ వాక్యాల్లో కూడా ఉందండి. కానీ బాధ ఎక్కడ ఏంటంటే మన స్తోత్రాలు భలే చదువుతామండి. కొందరికి మీరేం చెప్పండి అప్పచెప్తా ఉంటారు, అదొక బాధ.
క్యాసెట్ ప్లే చేసినట్టే. దానికంత అర్థమైందో మనకంత అర్థమవుతుంది. ఎందుకంటే అసలు అక్కడే చెప్తాడే, మనం అర్థం చేసుకోం. చిత్రం అది. నిరాకార అంటే ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన, ఉపాసకులను అనుగ్రహించడం కోసమై బ్రహ్మము యొక్క రూపము కల్పన. అది ఆయన కల్పించుకున్నాడు బ్రహ్మమే. ఇదే చక్కగా చూపించారు. అందుకే బ్రహ్మ జ్యోతిస్వరూపంచ భక్తానుగ్రహ విగ్రహం. నిజానికి చైతన్య స్వరూపమైన భక్తులను అనుగ్రహించడానికి రూపం ధరిస్తుంది. కానీ అసలేమిటా తల్లి? నిరాకార. అది నిరాకుల, ఆవిడకి ఆకులము లేదు. ఆకులము అంటే కలత, చిత్త వికారము ఆకులము, చిత్త చాంచల్యం. ఇవాళ హాయిగా ఉందండి అంటాడు. ఇవాళ అని చెప్పాలి తప్పకుండా. ఎందుకంటే వాడు ఇవాళే హాయిగా ఉన్నాడు, రేపు ఉంటాడో లేదో మనకి డౌటే, వాడికి డౌటే. కనుక నిరాకుల అనే స్థితి ఆవిడికి ఎప్పుడు ఉంటుంది. ఆకుల, చిత్త వికారం, చాంచల్యము లేదు, కలత లేదు. కలత అంటే ఏమిటో కాదండి, దిగులు మాత్రమే కాదు. కలత అంటే కొలంలో అలలు కదిలే అంటే కలత. దాని అసలు స్వరూపం తెలియదు మనకి. కానీ ఆ కదలికున్నదే అవేవీ లేవాడికి. నిరాకుల నిర్గుణ, అదొకటి మాట. నిర్గుణ, ఉపాధికి నిర్గుణములు ఉంటాయి. ఉపాధి అంటే ప్రపంచమంతా ఉపాధే, ప్రపంచంలో ఉన్నవన్నీ ఉపాధులే, అవన్నీ గుణములతో ఉంటాయి. ఈ గుణముల్లో అమ్మవారు వ్యాపించిపోయి ఉన్నారు. ఆవిడ నిర్గుణ సహజంగా. సాక్షి చేత కేవలో నిర్గుణశ్చ, ఇది ఉపనిషద్వాక్యం. అందుకు అమ్మవారు నిర్గుణ ఎందుకంటారో దేవీ పురాణంలో చెప్తున్నారు చూడండి. లక్షణం దైవికో హ్యంక శరీరైకాశ్రయో గుణ ఇయం తు నిర్గుణాదేవి నైవ లక్షయితం క్షమ. ఒక శరీరం పట్టుకుంటే కదా మీరు దాన్ని బట్టి మంచి చెడు తెలుపు నలుపు ఎరుపు అని గుణాలు చెప్తున్నారు, ఇవన్నీ ఉపాధివి. కానీ దీన్ని వెలిగిస్తున్న తల్లి మాత్రం నిర్గుణ. కానీ ఆవిడ తెలియాలంటే దీనివల్లే తెలియబడుతుంది. కానీ శరీరాన్ని నిరసించడం కాదు, శరీరం వల్ల శరీరం లేని దాన్ని తెలుసుకో, ఒక్కటే. కులం వల్ల అకులాన్ని తెలుసుకో, నిన్న చెప్పింది అదే మాట మొత్తం. కనుక నిర్గుణ నిష్కళ, తర్వాత మాట నిష్కళ. ఇది చాలా గొప్ప విషయం అండి. సకల నిష్కళ అని రెండు విషయములు ఉన్నాయి. ఇది మన శివతత్వం చెప్పినప్పుడు ఇక్కడ చెప్పాము, నాకు బాగా గుర్తుంది. ఇక్కడ సకల నిష్కళ, కళ అంటే పార్ట్, నిష్కళ అంటే పార్టులు లేవు, సకల అంటే పార్టులతో ఉన్నది. పార్ట్ అంటే చూడండి, నేను అని ఎవడికి వాడు పార్టులతోనే ఉన్నాడు. ఇదొక పార్ట్, ఇదొక పార్ట్, ప్రతి అవయవం ఒక పార్ట్, అవునా లేదు? ఇన్ని పార్టులతో కలిసిన హోల్సమ్ మనం. కనుక ఇదంతా సకల, ప్రపంచమంతా సకలమే. ఆవిడ నిష్కళ. కనుక అమ్మవారి రూపధ్యానం సకలము, అమ్మవారి తత్వధ్యానం లేదా తత్వజ్ఞానం నిష్కళం. కనుక సకల నిష్కళ రెండు అమ్మవారి యొక్క స్వరూపములే. అందుకే ధ్యానం యా నిష్కళ చింత నిరాధార నిరాశ్రయ నతు ధ్యానం శరీరస్య ముఖహస్తాది కల్పన. ఇవన్నీ ఆ శాస్త్రవాక్యములు ఇక్కడ పెట్టారండి వశిన్యాది వాగ్దేవతలు. అందుకే మీ మూలాలైన ఉపనిషత్తులు వెతుకుతున్నా అంటే ప్రతి వాక్యం ఏ ఉపనిషత్తు నుంచి లాగారు కూడా తెలుసుకుంటాను ఇక్కడ. కనుకనే నిష్కళ ధ్యానంకి వచ్చేటప్పటికల్లా అక్కడ నతు శరీరస్య ముఖహస్తాది కల్పన, అక్కడ మీరు అమ్మవారి యొక్క శరీరము ముఖము ధ్యానం చేయరు, కేవలం నిష్కళ. ఆ స్థితి ఊహాతీతం, అది ఆ స్థితిలో ఉండడమే. అది శాంత.
అది శాంత. ఈ శాంతకు నేను పెద్ద విశేషం చెప్పక్కర్లేదు, శాంతిమతి దగ్గర చెప్పుకున్నాం కనుక అదే అక్కడ వేసింది. ఇక్కడ ఉపనిషత్తుల్లో త్రిపుర ఉపనిషత్తు అని ఉపనిషత్తు ఉందండి. అమ్మవారి ఉపనిషత్తులు చూడండి, త్రిపుర ఉపనిషత్తు, అరుణోపనిషత్తు, బహృచోపనిషత్తు, భావనోపనిషత్తు, శ్రీ ఉపనిషత్తు. శ్రీ ఉపనిషత్తు అంటే శ్రీ సూక్తం, మరేంటో కాదు. ఇంకా దేవి అధర్వశీర్షం, దేవి ఉపనిషత్తు, ఇవన్నీ ఉపనిషత్తులు అమ్మవారివి. అందుకే శ్రీ విద్యోపాసకులకి నిరంతరం ఆరాధనలో ఏదో ఒక ఉపనిషత్తు అనుసంధానం చేయమంటారు, లేదా పర్వకాలాల్లో అయినా అనుసంధానం చేయాలి. అభిషేకం చేస్తున్నప్పుడు ఉపనిషత్తులతో అభిషేకం చేయమంటారు. ఎందుకండి? శివాభిషేకం చేస్తే రుద్రం, అమ్మకు అభిషేకం చేస్తే శ్రీ సూక్తం, భావనోపనిషత్తు, ఏదో ఒకటి చేయవయ్యా అంటాడు. అధర్వణ శీర్షం చెప్పకుండా చేస్తే ప్రతిష్ఠ సార్థకం కాదని చెప్పారు. ఎందువల్ల అలా చెప్పారు? అందుకు మేము రుద్రం చదివేస్తాం కాదు, ఏం చెప్తున్నాడు అక్కడ ఆలోచించండి. మొట్టమొదటి ఎలాగో చేసావు, ఎంతకాలం ఎంతకాలం ఇంకా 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 అర్ధస్ఫురణ లేకుండా జడంగా మంత్రాన్ని అంటాం. అర్ధస్ఫురణ కావాలి. ఇప్పటి నుంచి కాదని, ఇప్పటి నుంచి నీ ఒంటికి అంత వయసు వచ్చింది, ఇంక అంత మిగిలింది, ఇప్పటి నుంచి కాకపోతే ఎప్పుడు మరి? ఇప్పటికే చాలా అయిపోయింది, ఇంకా ఎప్పుడు? ఏమిటొచ్చింది మనకి ఇబ్బంది. అందుకే జాగ్రత్తగా రండి, తెలుసుకోవాలి. అది ఇక్కడ తెలుసుకోలేకపోతే ఎక్కడా తెలుసుకోలేవన్న ఉపనిషత్తు వాక్యం కూడా తెలుసుకుందాం అక్కడ. అందుకే ఇప్పుడు ఈ విషయంలోకి వద్దాం. నిష్కళం నిశ్చలం శాంతం, త్రిపురోపనిషత్తులోని మంత్రం ఇది. అమ్మ నిష్కళ నిశ్చల శాంత, అసలు ఒక్క మాటను పట్టుకున్నా చాలండి. ఆవిడ నిష్కళ నిశ్చల శాంత, ఆ మాటను తీసుకుని లలితా సహస్రంలో నిష్కళ శాంత కూర్చారు. చూసారు ఉపనిషత్ మూలం. నిష్కామా, ఒక్క కోరిక కూడా లేదు అమ్మవారికి, ఆవిడకి ఏ కోరిక లేదు. నిష్కామ, దీని గురించి చెప్తూ సంపూర్ణ కామస్య కిమిచ్చేతి అనే దేవి భాగవతంలో వాక్యం అది. సంపూర్ణ కాముడికి కోరిక ఏమిటి అన్నాడు ఇక్కడ. ఎంత గొప్ప మాట చెప్పాడండి. అన్ని కోరికలు తీరిపోయిన వాడి కోరుకుంటుందా? లేదండి, ఉందండి అంటే అన్ని తీరలేదని అర్థం. కోరికలు తీర్చుకుంటూ ఉంటే తీరవట, అది గొప్ప మాట. యయాతి చరిత్రే మనకు పెద్ద ఆధారం. మొత్తం కొడుకు ఆయువు కూడా తీసేసుకున్నాడు ఆయన, తెలుసు కదా యయాతి. ఆయనకి వృద్ధాప్యం వచ్చింది. ఏంటయ్యా కోరిక అంటే ఇంకా అనుభవించాలని కోరికట. కోరికైతే ఉంది కానీ ఇంద్రియాలు బలమై తగ్గిపోయింది. కొంతమందికి పాపం కోరికలు ఉంటాయి కానీ ఇంద్రియాలు పనిచేయవు. అందుకు వాడి కోరికలు లేవనుకోవద్దు, కోరికలు తీర్చుకుని ఇంద్రియాల శక్తి లేదు, అది బాధ. కానీ కోరికలు మాత్రం లోపల రగులుకుపోతూ ఉంటాయి. ఆఖరి కొడుకుల్లో కొడుకుని అడిగేట, నువ్వైనా నాకు ఇస్తావా యవ్వనం అని. ఇచ్చేసట కొడుకు. ఆ యవ్వనంతా ఫుల్ ఎంజాయ్ చేశాడు ఆయన. అప్పుడు యవ్వనాలు వయస్సులు అంటే చాలా ఎక్కువ, ఆయనకున్న చాలదట, కొడుకు కూడా తీసేసుకున్నాడు. చిట్ట చివరికి అంతా అయిపోయింది. ఆఖరికి ఇన్ని యవ్వనాలతో నేను అనుభవించిన నా యొక్క అనుభవ సారాంశం చెప్తున్నాను వినండి అన్నాడు. ఇవి ఉపనిషత్తులు కాదు, అనుభవ సారాంశం. ఇదేనా మనం తెలుసుకుంటామని ఆశ భాగవతకారుడికి. చెప్తున్నాడు ఏమనంటే, కోరికలు తీర్చుకుందామంటే తీరవు, ఒక కోరిక తీరితే మరొక కోరిక వస్తూ ఉంటుంది. అని కోరికని ఆర్పడం అనేది, కోరిక తీర్చుకోవడం ద్వారా కోరికను తొలగించుకుందామంటే నిప్పు నార్పుదావని నెయ్యి పోయడం వంటిదని ఉదాహరణ చెప్పాడు మహానుభావుడు. ఎంత గొప్పగా. ఈ కథ అందరికీ తెలుసు, అది ఎంత పట్టిందో ఈ నామార్థంలో తెలిసిపోవాలి మనకి. నిష్కామ, ఆవిడకి ఏ కోరిక లేదు. కోరిక ఉందంటే కొరత ఉందని అర్థం అండి ఇక్కడ.
కొరత ఉంటే కోరిక. పాత్రలో ఖాళీ ఉంటేనే నీళ్లు పోస్తాం. నిండు పాత్ర తెచ్చి నీళ్లు పోయినాయన అంటే అసలే నిండిపోయింది కదండి, ఏం పోస్తాం అంటామా లేదా? అందుకే కొరత ఎక్కడుంటుందో కోరిక అక్కడుంటుంది. సత్యము స్వరూపము పరిపూర్ణము అయినప్పుడు ఇంకో కొరత ఎక్కడుంటుంది? అందుకే కోరిక ఉండదు. అందుకే నిష్కామ సంపూర్ణ కామస్య కిమిచ్చేతి, ఇది మాట. నిరుపప్లవ, ఉపప్లవము లేనిది. ఉపప్లవము అంటే నాశనము. దీని నుంచి మనకు ఉత్పాతాలు ఉపద్రవాలు అని పేరు వచ్చే మనకి. ఉపద్రవం ఉత్పాతం అంటే నాశనం. ఆ నాశన క్రియకి మనం లోకంలో ఉపద్రవాలు ఉత్పాతాలు అంటున్నాం. ఇప్పుడు నిరుపప్లవ, అలాంటి నాశనము గాని నాశనము లక్షణాలు గాని ఆవిడ దగ్గర లేవు. ఇది ఇదంతా ఆత్మతత్వమేనండి. ఒకటి వెళ్ళేటప్పుడు వెనకాల వదిలివద్దు, ఇవన్నీ పట్టుకోండి. నిన్న రాకెట్ వదిలేసిందంటే అక్కడ అర్థం వేరు, ఇక్కడ మాత్రం రాకెట్ లాగా మొదటి నామాన్ని వదిలివద్దు, పట్టుకోవాల్సింది ఇది, జాగ్రత్తగా వెళుతూ ఉండాలి. అందుకే నిష్కామ నిరుపప్లవ, ఇది ఒక్కసారి భావన చేస్తూ ఉంటే ఆ తత్వమే అమ్మ అని చింతన అలా చేస్తూ చేస్తూ ఆవిడే మన ఆత్మ అని గ్రహించగలగాలి. అందుకే ఇంత చెప్పి స్వాత్మైవ దేవతా ప్రోక్త లలిత విశ్వ విగ్రహ అన్నాడు. ఇక్కడ ఉపనిషత్ జ్ఞానం అక్కడే ఉందండి, మనకు అక్కర్లేదని పక్కకు పెడుతున్నాం. ఇది ఎలాంటిది అంటే ఒక తోటలో ఒక అద్భుతమైన అద్భుత ఫలం ఒకటి చెట్టు కొమ్మనుంది. అది అందుకోవడానికి ఓపిక లేక, ప్రయత్నము లేక, ఎవడు చెప్పినా అర్థం చేసుకోక బయటున్న ఆకుల అలములతోనే తృప్తిపడి వచ్చేసిన వాళ్ళ ఉంది మనకు పరిస్థితి. అదే లలితా సహస్రంలో కావలసిన ఆకులు ఏరుకుంటున్నాం కానీ కావలసిన పండు పట్టుకోవట్లే. ఇదే పండండి. కనుకనే ఇప్పుడు మనం నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ. ఆవిడ నిత్యముక్త, ఎప్పుడు ముక్తే ఆవిడికి, ఎప్పుడు ముక్తి ఆవిడికి. మనకు ముక్తి లేదు, లేదా? లేదు. ముక్తి బంధము కల్పితం, అది పెద్ద విషయం మాట్లాడంటే. సత్యస్వరూపమైన ఆత్మ ఎప్పుడూ ముక్తమే. అది ఎలాగయ్యా? మన శరీరంలో ఆత్మ ఉంది అంటే మన శరీరం బంధింపబడింది, మోక్షం పొందింది, చచ్చింది అంటే ఆత్మ కూడా పుట్టింది, ఆత్మ కూడా చచ్చింది కదా. అటువంటప్పుడు ఆత్మకు ముక్తి లేదని ఎలా అంటావయ్యా? ఇది పెద్ద ప్రశ్న. చాలా బాగుందయ్యా. దీనికే ఘటాకాశ పటాకాశం అని చెప్పారు. కుండని ఖాళీ కుండని పెట్టాం, కుండలో ఆకాశం ఉంది లేదా? లేదమ్మా, ఉంది కదా. కుండలో ఆకాశం ఉన్నది. సరే, కుండలో ఆకాశం, బయట ఆకాశం, రెండు ఆకాశములు, సంతోషించు, బాగానే ఉంది. రెండు ఆకాశాలు అవి అనుకుంటే తప్పే ఉందండి. కుండ కనబడుతున్నప్పుడు కుండలో ఆకాశం అన్నావు, తప్పే ఉంది. బయట ఆకాశం అన్నావు, తప్పేముంది, సరిపోయింది. ఇప్పుడు ఆకాశం కుండలో బంధింపబడిందా? అక్కడ కుండ అనేది పెట్టేవి కనుక కుండలో ఆకాశంలో వ్యవహారం వచ్చింది. కనుక కుండ ఉపాధి, చైతన్యం ఆకాశం అనుకుందాం. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. కనుక ఉపాధుల్లో చైతన్యం ఉంది, కానీ చైతన్యం అనేది ముక్తమా బంధమా?
ఇప్పుడు ఇంత విన్నాక ఇంకా తెలియలేదా? గాలి బంధింపబడిందా, విడుదలతో ఉందా? అంతే. కనుక ఆవిడ నిత్య ముక్త. ఆవిడ చైతన్య స్వరూపిణిగా ఉపాధుల్లో ఉన్నా ఆవిడికి ఏ బంధము లేదయ్యా. కుండ పగిలినా గాలుంది, కుండ ఉన్నా గాలుంది, కుండకు ముందు గాలుంది. అందుకు నిత్య ముక్త నిర్వికారా, నిర్వికారిణి ఆవిడ. ఇప్పుడు ఉపాధి వికారాలేవి ఆవిడికి లేవు, అందుకే నిర్వికారా. నిరాశ్రయ, నిరాధార అంటే ఏమిటో నిరాశ్రయ అంటే అర్థం. రెండుకి చిన్న తేడా ఉంది. అన్నిటికీ ఆధారము తనకు తానికి తనకు తానే ఆధారం అని చెప్పడానికి నిరాధార. నిరాశ్రయ అంటే అర్థం ఏంటంటే అన్నిటికీ ఆశ్రయమైన ఆ వికారములు వీడికి లేవని చెప్పడానికి నిరాశ్రయ అని చూపిస్తున్నారు ఇక్కడ. నిత్య శుద్ధ నిత్య బుద్ధ, శుద్ధం. అమ్మవారు ఎలాంటిదయ్యా అంటే అస్పర్శన్ మహాన్ శుచి, అస్పర్శశ్చ మహాన్ శుచి శుచి అని ఉపనిషత్తు చెప్తోంది. దానికి స్పర్శ లేదయ్యా, ఏది తాకద్దా, నిత్య శుద్ధ. ఎలాగంటే ఆకాశవత్. ఆకాశం చూడండి, పరమాత్మ అర్థమైపోతాడు ఆకాశాన్ని చూస్తే. అందుకే ఉపనిషత్తులు ఆకాశోపాసన అని ప్రత్యేకంగా చెప్పాడు. ఆకాశాన్ని ఉపాసన చేయి, ఏ వస్తువు ముందు పెట్టినా తీసేయి, దానికి ఆధారమైన ఆకాశం చూడు. ఆకాశాన్ని చూస్తూ పడితే అదొక ఉపాసన అంటండి, అదొక క్రియ, ఉపనిషత్తు ఉపాసన. అందుకే ఆకాశం శుద్ధం, కానీ బుద్ధం కాదు. అది ఒకటి ఇచ్చింది బాధ. ఆకాశమే పరమాత్మ అని చెప్పలేము, ఎందుకంటే ఆకాశం శుద్ధంగా ఉంది, అందులో ఎన్ని ఆకాశంలో మబ్బులు పడతాయి, బోల్డంత కురుస్తుంది, కానీ ఆకాశానికి మబ్బు అంటదు, నీరంటదు. అదేవిధంగా అమ్మకి, అమ్మలో ప్రపంచమంతా భాసిస్తున్నా ఇవి ఆవిడకి అంటట్లేదు. అదొక నిత్య శుద్ధ, ఇది ఎప్పుడు శుద్ధమైనది. కానీ నిత్య బుద్ధ, బుద్ధ అంటే జ్ఞానం. ఆకాశంలో ఆ జ్ఞాన చైతన్యం మనకు తెలియదు, కనబడట్లేదు. కానీ పరమాత్మ నిత్య శుద్ధమే కాదు, నిత్య బుద్ధము అంటే చిత్ స్వరూపము, జ్ఞానస్వరూపము. మనం ఈ కళ్ళతో చూసి వస్తువుని తెలుసుకోగలుగుతున్నాం, చెవితో వినగలుగుతున్నాం, ఇవన్నీ తెలుసుకోవడమే. ఈ తెలుసుకోవడం అనే శక్తి మన లోపలున్న ఆత్మ వల్లనే వచ్చింది, తెలుసుకునే శక్తి. ఈ కన్ను అనేది ఇంద్రియం, ఈ తెలుకునే తెలుసుకునే శక్తి ఇంద్రియంతో కలిస్తే, కన్ను అనే ఇంద్రియంతో తెలుసుకునే శక్తి కలిస్తే చూడడం అనేది తెలివి వస్తుంది. అలాగే తెలుసుకునే శక్తి అనే చిత్ చెవి అనే ఇంద్రియంతో కలిస్తే వినడం అనే శక్తి పనిచేస్తుంది. కనుక ఇంద్రియాలలోంచి అది ప్రసరిస్తుంది. ఇది తెలియాలంటే మళ్ళీ మా గురువుగారి దగ్గరికి రావాలి. మా గురువు గారు ఎవరు? మన గురువు గారు జగద్గురువులు శంకర భగవత్పాదులు వారు చూపిస్తున్నారు ఇక్కడ. నానాచిత్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య చక్షురాధికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. అయ్యా ఇవన్నీ రంధ్రములు, దీనిలోంచి చైతన్యం వస్తుంది. ఎలాగంటే రకరకాల రంధ్రాలున్న కుండని దీపం మీద బోర్లిస్తే అన్ని రంధ్రాల్లోంచి ఆ కాంతి ఎలా కనబడుతుందో అది ఇప్పుడు కుండకు కన్నాలు ఉన్నాయి కానీ దీపానికి కన్నాలు లేవు. అదే నిత్య శుద్ధ. ఇది చెప్పడం నిత్య బుద్ధ. ఆ చైతన్యం వల్లనే ఇదంతా పనిచేస్తుంది కనుక నిత్య బుద్ధ. దీనికి ఉపనిషత్తు ప్రజ్ఞాన ఘన ఏవ, ప్రజ్ఞానం బ్రహ్మ మహావాక్యం. ఆ ప్రజ్ఞాన ఘనం ఇది ప్రజ్ఞానం. అందుకే మనం ఒకప్పుడు చెప్పుకున్నదైనా మళ్ళీ స్మరించవచ్చు. త్రిపుర రహస్యంలో మహానుభావుడు పరశురాములు వారు దత్తాత్రేయుల్ని ఒక ప్రశ్న అడుగుతాడు, ఆత్మను తెలుసుకోగలమా అంటే తెలుసుకోలేవు అన్నాడు. తెలుసుకోలేనప్పుడు ఇంతసేపు ఉపన్యాసం ఎందుకు ఇచ్చావు అన్నాడు ఆయన. అంటే మనంత భయంకరంగా అడగలేదులేండి. తెలుసుకోలేదు అన్న తెలుసుకోలేము అన్నప్పుడు మరి ప్రయత్నం ఎందుకు, సాధన ఎందుకు, ఒకటే వేశాడు. తెలుసుకోవాలయ్యా అన్నాడు. ఇదేమిటి తెలుసుకోలేమంటున్నావు, తెలుసుకోవాలంటున్నావు అంటే చిక్కు విప్పుతారని చెప్పాడు. ఒక్కటి తెలుసుకో, దేని ద్వారా అన్నీ తెలుసుకోగలుగుతున్నామో అదే ఆత్మని తెలుసుకో అన్నాడు. ఇక్కడ అయిపోయిందంతే. ఇది ఒక్కటే నీ లోపల చిత్తు వస్తువు, అది నిత్య బుద్ధ నిరవధ్య. ఇక్కడ అవధ్య అనే దానికి మనం అనవద్యాంగి దగ్గర చెప్పుకున్నాం కనుక పెద్ద బాధ లేదు. నిహ అవధ్య అంటే ఏ అవధ్యము లేనిది. అవధ్యం అంటే లోపము, మార్పు అని రెండు అర్థములు. ఏ లోపము మార్పు లేనిది. ఇదివరకు చెప్పిన దాన్ని అలా వెళ్ళిపోవచ్చు. నిష్కారణ, ఆవిడికి కారణం లేదండి. అందుకే సర్వకారణ కారణం. ఆవిడ కారణాలకు కారణంట, అందుకే సర్వకారణ కారణం. ఆవిడికి కారణం లేదు, అన్నిటికీ ఆవిడ కారణం, ఆవిడికి ఏది కారణం లేదు. ఇప్పుడు మనం పుట్టామంటే మనకు బోల్డ్ కారణాలు. ఈ జన్మకి తల్లి తండ్రి కారణం, అంతేనా? వెనకటి కర్మల కారణం, దా కర్మకి అవిద్య కారణం, అజ్ఞానం కారణం. వెతుకుతూ వెతుకుతూ వెళ్తుంటే చాలా ఉంటుందండి. ఇవాళ మన విస్తరలో పడిన అన్నానికి కారణం వెతికితే పొలంలో ఉన్న విత్తనం దాకా పరిగెత్తచ్చు. అలా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళాక మరి ఏవి చెప్పలేవు, అది కారణానికి కారణం. అందుకే అంటాడు సైన్స్ అంటే సగం కారణం దాకా వెళ్తుంది. సైన్స్ ఎక్కడ ఆగిపోతుందో వేదాంతం అక్కడ ప్రారంభమవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అక్కడ ప్రారంభమే తర్వాత చూపిస్తుంది. అది కారణానికి కారణం, తనకు కారణం ఏదీ లేదు. అందుకే నిష్కారణ సకారణం కరణా కారణాధిపో నచాస్య కశ్చిత్ జనిత నచాధిప, ఉపనిషద్వాక్యం అది. దానికి ఈ తల్లికి అంటే ఈ తత్వానికి పుట్టించిన వాడు లేడు, ప్రభువు లేడయ్యా అన్నాడు ఇక్కడ. అందుకు దీనికి పుట్టించిన వాడు ప్రభువు లేడు లేడు. అన్నిటికీ అది పుట్టించినది, అది కారణమైనది. దానికి కరణము లేదు. కరణం అంటే ఉపకరణం. మనకు చూడాలనేటువంటి కార్యానికి కన్ననే కరణం కావాలి.